పృథ్వీ, నువ్వు క్రిమినల్ లాయరు అయితే నీలాంటి వాళ్ళను ఎంతోమందిని దాటుకొని నేను ఇక్కడికి వచ్చాను. అసలు నాకు ఆ కరంలాల్ ఎవరో తెలీదు, ఆ కరంలాల్ దగ్గర నేను గన్నే కొనలేదు అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటే, నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడతావనే నేను ఆల్రెడీ నువ్వు మాట్లాడిన మాటలను రికార్డ్ చేశాను అగ్నిదేవ్ అని పృథ్వీ అంటాడు. ఇక అగ్నిదేవ్ మయూక ఇద్దరు కూడా నవ్వుకుంటూ, ఏంటి పృథ్వీ నువ్వు ఇంత ఫూలిష్గా ఆలోచిస్తున్నావు? బహుశా పక్కనే పున్నమి ఉంది కదా, సావాస దోషమేమో అని మయూక్ అంటుంది. సావాసం దోషం గురించి మీరే మాట్లాడాలి అని పున్నమి అనటంతో, మరి నువ్వు మాట్లాడు పున్నమి అని మయూక్ అంటుంది. పోలీస్ స్టేషన్లో తీరిగ్గా కూర్చొని ఊసలు లెక్క పెట్టుకుంటూ మా ఊహలు విందూర్లే అని పున్నమి అంటుంది. ఊసలు ఊహలు రైమింగ్ చాలా బాగుంది పున్నమి. మేము ఇక్కడికి వచ్చింది కరంలాల్ని కలవటం కోసం కాదు. ఎప్పటి నుంచో మాకు కరంలాల్ అనే గ్యాంగ్ నుంచి ఫోన్ కాల్ వస్తుంది. మమ్మల్ని బెదిరించి మా దగ్గర నుంచి డబ్బు దోచుకుంటున్నారు అని కోర్టులో చెప్తాను. నువ్వు గనక మా కాల్ రికార్డింగ్ వినిపించావే అనుకో, మాకు కరంలాల్ పేరుతో ఫోన్ చేసింది ఎవరో కాదు ఈ లాయర్ గారే అని చెప్తాను. మళ్ళీ కోర్టులో నారాయణమ్మ హత్యకు ఈ కరంలాల్ గన్నులకు మాకు ఎటువంటి సంబంధం లేదని సాక్ష్యాధారాలతో సహా మరొకసారి నిరూపించుకుంటాను. మా లాయర్ ఎలాగో సాక్ష్యాధారాలను నేను చెప్పినట్టు రెడీ చేస్తాడు కదా అని అగ్నిదేవ్ అంటాడు. ఇప్పటి వరకు గన్నుల్లో లోడ్ చేసిన బుల్లెట్లాగా మాట్లాడి ఇప్పుడేంటి మా నాన్న మాట్లాడటం స్టార్ట్ చేసిన తర్వాత రోడ్డు రోలర్ కింద పడ్డా చెప్పుల్లా మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నారు అని మయూక్ అంటుంది. ఇప్పుడు మీతో మాట్లాడి టైం వేస్ట్ అని అర్థమైంది. సాక్ష్యాధారాలతో సహా కోర్టులో నిజం నిరూపణ చేస్తాము, అప్పుడు ఎవరు తప్పు చేశారో బయటపడుతుంది అని పున్నమి చెప్తూ ఉంటే, అంతవరకు వెయిట్ చేయటం ఎందుకు పున్నమి, ఇప్పుడే చెప్తున్నాను విను, మేమే గెలుస్తాము, మీ నాన్నకు ఉరిశిక్ష పడుతుంది అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. ఇంకొకసారి మా నాన్నకు ఉరిశిక్ష పడుతుంది అన్నావనుకో ఊరుకోను, మా నాన్న కోసం ఎంత దూరమైనా వెళ్ళటానికి నేను సిద్ధంగా ఉంటాను అని పున్నమి చెప్పడంతో, నువ్వు ఎన్ని చేసినా కోర్టులో తీర్పు మా వైపే ఉంటుంది అని అగ్నిదేవ్ అంటాడు. కోర్టులో తీర్పు మీ వైపే ఉండటానికి అదేమన్నా మీ ఇంట్లో తిరిగే ఫ్యాన్ అనుకున్నావా? ధర్మం ధర్మం ఎప్పుడు శిశుపాలుడి ధర్మచక్రం వైపే ఉంటుంది. తల తెగే రోజు తొందరలోనే వస్తుంది అని పున్నమి చెప్పడంతో, ఏయ్ నిన్ను అని అగ్నిదేవ్ కోపంగా పున్నమి మీదకి వెళ్ళబోతూ ఉంటే, ఆగు అగ్నిదేవ్, కూల్ కూల్ అని అగ్నిదేవ్కు చెప్తాడు. పున్నమి రా, వీళ్ళ పొగరికి లాలో ఉన్న సెక్షన్లతో సమాధానం చెప్తాను అని పృథ్వీ పున్నమిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇక మరోవైపు పృథ్వీ వాళ్ళ అన్నయ్య ప్రకాష్ అందరూ నిద్రపోతూ ఉన్న టైంలో ముసుగు కప్పుకొని భానుమతమ్మ రూమ్లోకి వెళ్తాడు. భానుమతమ్మ నిద్రపోతూ ఉంటుంది. మెల్లగా భానుమతమ్మ దిండు కింద ఉన్న బీరువా తాళాలు తీసుకుంటాడు. బీరువా ఓపెన్ చేసి డబ్బు నగలు అన్నీ కూడా ఒక క్లాత్లో పెట్టుకొని మెల్లగా బయటికి వస్తాడు. పున్నమి అప్పుడే కిచెన్లో నుంచి పనిచేసుకొని బయటకు వస్తుంది. బావగారు దొంగలాగా రూమ్లో నుంచి బయటకు వస్తున్నారంటే ఏదో చెయ్యకూడని తప్పు చేశారు, అదేంటో తెలుసుకోవాలి అని పున్నమి ప్రకాష్ని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. అప్పుడే పున్నమిని శృతి చూస్తుంది. ఈ పున్నమి ఏంటి ఈ టైంలో బయటకు వెళ్తుంది, దీని గుట్టేంటో తెలుసుకోవాలి అని శృతి పున్నమి వెనకే ఫాలో అవుతూ వస్తూ ఉంటుంది. ఇక పున్నమి ప్రకాష్ని ఫాలో అవుతూ వెళ్తూ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత బావగారు అని ముసుగుని లాగటంతో ఆ ముసుగులో ప్రకాష్ ఒకరోజు పున్నమికి అక్రమ సంబంధం అంటకట్టడం కోసం ఒక అతన్ని అరేంజ్ చేస్తాడు కదా, ఆ ముసుగులో అతను ఉంటాడు. అతన్ని చూసిన పున్నమి, ఒరే నువ్వేంట్రా ఈ ముసుగులో నువ్వున్నావు, మా బావగారు ఎక్కడికి వెళ్ళారు అని పున్నమి అడుగుతూ ఉంటుంది. మీ బావగారెవరు నాకు తెలీదు అని అతను చెప్తూ ఉంటాడు. ఒరే నువ్వు కావాలనే నన్ను ఫాలో అవుతున్నావు కదా, నిజం చెప్పు అని పున్నమి అతని చెంపలు పగలగొడుతూ ఉంటే పున్నమిని పక్కకు నెట్టేసి అతను తప్పించుకొని పారిపోతాడు. ఇదంతా శృతి చూసి, ఒసే పున్నమి, ఆ రోజు నీ రూమ్లో నుంచి ఇతను వచ్చాడంటే అందరూ కూడా కాదన్నారు, మీ చీకటి భాగోతం అందరికీ చూపిస్తాను అని పున్నమి ఇంకా అతను మాట్లాడుకుంటున్న మాటలను శృతి ఫోటో తీస్తుంది. ఈ విషయం అమ్మమ్మ గారికి చూపించి నీ గుట్టు బయట పెడతాను పున్నమి అని శృతి మనసులో అనుకుంటుంది. ఇప్పటి వరకు ముసుగులో బావగారున్నారు, ఇంతలో ఇతడొచ్చాడు, బావగారి దగ్గరకు వెళ్తే నిజం తెలుస్తుంది అని పున్నమి మనసులో అనుకొని ప్రకాష్ ఇంటికి వెళ్తుంది. అప్పుడే ప్రకాష్ తీసుకెళ్లిన డబ్బు నగలు ఓపెన్ చేసి చూసుకుంటూ ఉంటాడు. బావగారు అని పున్నమి ప్రకాష్ ఇంట్లోకి వెళ్తుంది. ఏంటమ్మా రాత్రి పగలు తేడా లేకుండా ఇలా బావగారు బావగారు అని సతాయిస్తున్నావు అని ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. ఆ మాట మీరు మీసం పెట్టుకొని చెప్పుంటే నమ్మేదాన్ని బావగారు, ఇప్పుడు మీకు మీసం లేదు అని పున్నమి అంటుంది. మీరు అమ్మమ్మ గారి గదిలో నుంచి డబ్బు నగలు తీసుకొని ముసుగు కప్పుకొని చాటుగా రావటం, మిమ్మల్ని నేను ఫాలో అవటం అంతా చూశాను బావగారు అని పున్నమి చెప్తూ ఉంటుంది. మీసం ఉన్న ప్రకాష్, మీసం లేని ప్రకాష్ అంతా చూశాను అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఇంకా నా మీద, నేను చెప్పే మాటల మీద మీకు నమ్మకం లేదా? మీ ఇంట్లో ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి వరుసలో నుంచోబెడతాను, అందరికీ అర్థమయ్యేలా మీరే చెప్పండి. భానుమతమ్మ గారి పెద్ద మనవడు ప్రకాష్ అంటే మచ్చలేని చంద్రుడని, జనార్దన్ సావిత్రి గార్ల పెద్ద కొడుకంటే గౌరవ మర్యాదలకు ఎటువంటి లోటు ఉండదని ఆ కుటుంబంలో వాళ్ళంతా అనుకుంటున్నారు. కానీ వాళ్ళ నమ్మకాన్ని ఎందుకు బావగారు మీరు పక్కకు నెట్టేస్తున్నారు? వాళ్ళ గౌరవ మర్యాదలను ఎందుకు మీరు తీసి పడేస్తున్నారు అని పున్నమి ప్రకాష్ని నిలదీస్తూ ఉంటుంది. ఇక పున్నమి అడిగిన మాటలకు ప్రకాష్ తలదించుకుంటాడు. మీరెందుకు బావగారు తలదించుకుంటున్నారు?
మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన భాగ్యమక్క తలదించుకోవాలి. చుట్టుపక్కల వాళ్ళంతా కలిసి భాగ్యమక్కని ఎటకారంగా మాట్లాడినా వాళ్ళందరికీ గడుసుగా సమాధానం చెప్పి లోపలికి వెళ్ళి బాధపడుతుంది. అక్క స్థానంలో వేరే అమ్మాయి ఎవరైనా ఉండుంటే ఎప్పుడో మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయేది. కానీ అక్క ఆ పని చేయలేదు. ఎందుకంటే మీరంటే గౌరవం, నమ్మకం, ప్రేమ. కానీ మీరు ఆ నమ్మకాన్ని వేరే వేషంతో మోసం చేశారు. మీరు ఆ ప్రేమని వేరే ఆడదానికి పంచారు. ఏంటి బావగారు ఇదంతా? అక్క అమాయకమైన మొహం చూసి కూడా అక్కను మోసం చేయాలని మీకు ఎందుకు అనిపించింది? అక్కకెందుకు ఇంత ద్రోహం చేయాలనిపించింది? ఈ విషయం అక్కకి తెలిస్తే అక్క గుండె పగిలి చనిపోతుంది. నేను ఇన్ని రోజులు ప్రేమించింది మోసగాడినా అని మిమ్మల్ని ద్వేషిస్తుంది, గుండె బద్దలయ్యి చనిపోతుంది అని పున్నమి చెప్తూ ఉంటుంది. చనిపోవలసింది భాగ్యం కాదు పున్నమి, నేను అని ప్రకాష్ అంటాడు. ఒకే ఒక్క చిన్న తప్పు చేయడం వల్ల అందరికీ దూరంగా బ్రతకాల్సి వస్తుంది. అబద్ధాల మీద అబద్ధాలు, దొంగతనాల మీద దొంగతనాలు చేయాల్సి వచ్చింది. నేను సత్యను పెళ్లి చేసుకుంది భాగ్యం అంటే ఇష్టం లేక కాదు పున్నమి అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. మరెందుకు బావగారు అని పున్నమి అడుగుతుంది. నీకు అంతా చెప్తాను పున్నమి అని ప్రకాష్ అంటాడు. ఇన్ని రోజులు ఎవరికీ చెప్పకుండా నా మనసులోనే ఉంచుకున్న బాధని నీతో పంచుకుంటాను పున్నమి అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. భాగ్యతో పెళ్ళైన కొత్తలో ఫ్రెండ్ బర్త్డే పార్టీ ఉందని చెప్పి నైట్ పార్టీకి వెళ్ళాను. ఫ్రెండ్ కేక్ కట్ చేసిన తర్వాత డ్రింక్ పార్టీ జరిగింది. డ్రింక్ తాగిన మైకంలో సత్యతో కలిసిపోయాను. అందువల్ల అనుకోకుండా సత్య ప్రెగ్నెంట్ అయింది. అప్పటికి సత్య అబార్షన్ చేయించుకోవాలనుకుంది. మేము చేసిన తప్పుకు ఒక పసిబిడ్డ ప్రాణం పోతుందని చెప్పి ఆలోచనలో పడ్డాము. ఇక ఆ టైంలో సత్య సూసైడ్ చేసుకోవాలనుకుంది. అందుకే తప్పని పరిస్థితుల్లో సత్య మెడలో తాళి కట్టాల్సి వచ్చింది. అటు పుట్టింటికి దూరమైన సత్య దగ్గర ఎక్కువ కాలం గడుపుతూ నేను దుబాయ్లో ఉంటున్నట్టు ఇంట్లో చెప్తున్నాను. ఇంటికి వచ్చిన ప్రతిసారి భాగ్య కాళ్ల మీద పడి తప్పైపోయిందని క్షమాపణ చెప్పాలనుకుంటాను. కానీ నాకు ధైర్యం సరిపోవట్లేదు పున్నమి. ఈ విషయం నానమ్మకు తెలిస్తే నానమ్మ చంపేస్తుంది అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. కానీ సత్య మిమ్మల్ని మోసం చేస్తుంది బావగారు అని పున్నమి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు పున్నమి అని ప్రకాష్ అంటాడు. అవును బావగారు, సత్య మిమ్మల్ని మోసం చేస్తుంది, ఆవిడ నడవడిక సరిగా లేదు అని పున్నమి చెప్తూ ఉంటుంది. నువ్వేదో తప్పుగా అర్థం చేసుకున్నావు, సత్య అలాంటిది కాదు అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. నా కళ్ళారా చూశాను కాబట్టే మాట్లాడుతున్నాను బావగారు, నేను చెప్పేది నిజం అని పున్నమి చెప్తూ ఉంటుంది. నిజమో అబద్ధమో, తప్పో మోసమో, ప్రేమో ద్వేషమో ఏది తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నాను పున్నమి అని ప్రకాష్ ఏడుస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.